ఈరోజు ఈ బృహత్ కార్యక్రమంలో ప్రతి శనివారము మా ప్రీతం మిత్రుడు చల్లా రాజగోపాల్ యాదవ్ గారు అన్నదాన కార్యక్రమాన్ని గత 4 సంవత్సరములుగా నిరంతరంగా మన ఇంటి భోజనం తలపించేట్టుగా పేదల ఆకలి తీరుస్తూ చేసే గొప్ప కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన వేదకాలం నాటి నుంచి అన్ని దానాలలో ఈ అన్నదానం గొప్పది. మరి ఇంతమంది పేద ప్రజలకు వాళ్ళకు ఆకలి తీరుస్తున్నాడు అంటే కనుక ఇది సామాన్యమైన విషయం కాదు. ఎంతో కరుణ, జాలి, మానవత్వం ఉంటేనే ఇటువంటి బృహత్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వీళ్ళందరి ఆశీస్సులు, పేద ప్రజల ఆశీస్సులు మన చల్లా రాజగోపాల్ గారి ఉండాలని, వారు మరింత సేవలు ప్రజలు అందించాలని నేను మనసారా కోరుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళ ఆశీస్సులు ఊరికే పోవు. ఆయన ఇంత గొప్ప మానవతావాది. ఆయన భవిష్యత్తులో ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు నిర్వహించి ప్రజాసేవ నిరంతరం పాల్గొని ప్రజలకు మేలు చేస్తారని నా నిజంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన దేవుడు మంచి ఇంకా అవకాశాన్ని కల్పించేసి ఇంకా ఉన్నతమైన పదవులలో ఉండి కూడా ప్రొద్దుటూరుని బాగా బాగుపడతారని నాకు బాగా విశ్వాసం, సంపూర్ణ విశ్వాసం ఉంది. చాలా గొప్ప విషయం. ఇంతటితో నేను విరమిస్తున్నాను, ఎందుకంటే ప్రజలు ఆకలి చూస్తున్నారు.
కూల్ డ్రింక్ తెప్పిస్తా, తాగులేండి సార్.